బాలకృష్ణకి ఘోర రోడ్డు ప్రమాదం, కన్నీళ్లు పెట్టుకుంటూ హాస్పిటల్కి చేరుకున్నారట శాలినీదేవి. ప్రస్తుతం ఈ విషయం తెలిసి అందరూ కూడా ఎంతగానో షాక్ అవుతున్నారు. సో బాలకృష్ణకి ఘోరంగా రైలు ప్రమాదం బాలకృష్ణకి ఘోర రోడ్డు ప్రమాదం ఏర్పడిందని తెలుసుకుని శాలిని గారు ఎమోషనల్ అయ్యారట. కానీ ఇవన్నీ కూడా అవాస్తవాలే, ఇందులో నిజం లేదనేదే తాజాగా సమాచారం అందుతోంది. నందమూరి బాలకృష్ణకి సంబంధించిన ఈ విషయాలు తెలుసుకొని అందరూ కూడా ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. నందమూరి బాలకృష్ణకి ఏ ప్రమాదం జరగలేదు. ఆయన ప్రయాణిస్తున్నటువంటి కార్ టైర్ బర్స్ట్ అయింది. దీంతో ఆయనకి ప్రమాదం సంభవించబోయింది. కానీ చాకచక్యంగా డ్రైవర్ కార్ని ఆపడంతో ప్రమాదం నుంచి బయటపడ్డారట. బాలయ్యకి ఏమీ కాలేదు. కాబట్టి నందమూరి బాలకృష్ణ గురించి శాలిని గారు ఎంతగానో కంగారు పడిపోయారు. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళి ఆయన గురించిన విషయాలను అడిగి తెలుసుకున్నారట. ఇది చాలా చిన్నదేనని, ఏ సం ఏ ప్రమాదం లేదని, ప్రస్తుతం వాటి గురించిన విషయంలో ఎవరు కూడా కంగారు పడాల్సినటువంటి అవసరమే లేదంటూ బాలయ్య బాబు కూడా చెప్పినట్టుగా తెలుస్తోంది. సో నందమూరి బాలకృష్ణ ఈ సందర్భంగా చెప్పడంతో ఆయన ఎంతో అద్భుతంగా ఈ విషయాన్ని గురించి తెలియజేస్తూ చాలా ఆనందం వ్యక్తం చేసినట్టుగా అయితే స- తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు కూడా ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా సమాచారం. కాబట్టి ఈ విషయం కూడా ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ప్రేక్షకులు కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తూ బాలయ్య సేఫ్గా ఉన్నందుకు సంతోషమని, బాలయ్య కోసం మరి మెగా ఫ్యామిలీ ఇంకా చాలామంది మరి విషెస్ని అందించినట్టుగా తెలుస్తోంది.